నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి, నేను మీ Vikramadhitya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఏంటి సార్ 30 ఏళ్ల తర్వాత మళ్ళీ, I mean 30 ఏళ్ల తర్వాత మళ్ళీ ఏమిటి rasi phalalu చెప్తున్నారా?
మళ్ళీ
దీని గురించి చెప్పండి సార్.
సాధారణంగా నేను జాతకాల గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉంటాను. నువ్వు మన కుటుంబ సభ్యుల కోసం ఏదైనా విషయం ఉంటే దాన్ని రేకెత్తించి నాతో విషయ పరిజ్ఞానాన్ని చేయించి జనాలకు చెప్పిస్తూ ఉంటావు. మళ్ళీ ఎంత అమాయకంగా ఏంటి సార్ మళ్ళీ అంటే. Thank you.
అయ్యో మీరు చెప్పాలి సార్.
నీకు తెలిసిందే, అంటే మన వాళ్ళందరూ చెప్పిందే, ఏదో కొంచెం కొత్తగా ఉంటుంది. నాకున్నటువంటి విషయ పరిజ్ఞానం, విశ్లేషణ నేను కొన్ని చూసే, అంటే ఇప్పుడు ఈ ఇక్కడ జరిగేది మనం కుంభరాశిలో
కుంభరాశిలో రవి శనులు కలుస్తున్నారు,
కలుస్తున్నారు, కలయిక. అంటే ఇక్కడ కుంభం గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇది ఒక సైంటిఫిక్ రాశి. ఇప్పుడు జరిగే యుగం కూడా కుంభయుగం నడుస్తుంది, అంటే రాహు యొక్క ఆధిపత్యం నడుస్తుంది.
కుంభయుగం.
ఇక్కడ ఒక ఈవెంట్ జరగడానికి కారణం అవుతుంది, దాని గురించి మనం మాట్లాడాలి. కాబట్టి నీకు నేనైతే నా విశ్లేషణ కొంచెం సైంటిఫిక్గా ఉంటుంది కాబట్టి అడిగాను.
డెఫినెట్లీ డెఫినెట్లీ. అందున సూర్యుడి గురించి అడిగినప్పుడు మరి మిమ్మల్ని ప్రత్యేకించి నేను అడుగుతూ ఉంటాను కదా, మీరు సూర్యోపాసనలో ఉన్నారు, రవి శనుల కలయిక మీరు బోర్డు మీద రాసినట్టుగానే 30 ఏళ్ల తర్వాత మళ్ళీ అన్నారు కాబట్టి దాని గురించి ఒక్కసారి క్లారిటీ.
ఇది అంటే కుంభరాశిలో జరుగుతున్నటువంటి గ్రహ సమ్మేళనం. ఇక్కడ మనకు ప్రస్తుతానికి కనిపించేవి రెండు రాశులే, రవి శని కలయిక. వీళ్ళిద్దరూ అంటే తత్వాలు, ఒకళ్ళు మెటీరియల్, ఒకళ్ళు మెటీరియల్ వరల్డ్ అయితే ఒకళ్ళు ఆత్మకారకత్వం. ఈ రెండిట్ల కలయిక అంటే మనసుకి శరీరానికి మధ్యలో జరిగేటువంటి ఒక యుద్ధం. ఒకటి కోల్డ్ ప్లానెట్, ఒకటి టూ హాట్, విపరీతమైనటువంటి వేడి. అంటే దీనివల్ల పెద్దగా మనకు వచ్చేటువంటి ఇబ్బందులు పెద్దగా ఏమీ కనపడవు, కానీ ఈ కలయిక వల్ల అంతా మంచిగా జరుగుతుంది. ఇది ఇక్కడ శతభిష నక్షత్రంలో జరుగుతుంది. శతభిష నక్షత్రం అంటేనే అంటే ఈ అశ్వాలు. శతభిష నక్షత్రానికి మనం జంతువు తీసుకుంటే గుర్రం వస్తుంది, గుర్రం వస్తుంది.
గురువా? ఓకే.
అలాగే మేషంలో ఉన్నటువంటి అశ్వని మగ గుర్రం, ఇక్కడ ఉన్న శతభిషంలో ఉన్న గుర్రం ఆడగుర్రం.
శతభిషం ఆడగుర్రం.
అంటే అశ్విని దేవతలు కాబట్టి కలయిక జరుగుతుంది కదా. రవికి అశ్విని కుమారులు ఏమవుతారు? పిల్లలు, ఆయన పిల్లలు.
పిల్లలు,
శనికి ఏమవుతారు?
అన్నదమ్ములు, సోదరులు
సోదరులు. అంటే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి హీలింగ్ ప్రాపర్టీ ఏదో జనరేట్ అవుతుంది. ఎందుకు అంటే శతభిష నక్షత్రం మీదే ఈ కలయిక జరుగుతుంది. అంటే ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు ప్రస్తుతం ఈ రెండే కనిపిస్తున్నాయి, కానీ మనకి బుధుడు కూడా యాడ్ అవుతాడు. బుధుడు కూడా ఆ ముగ్గురు కలిసి చాలా రేరుగా ఒకే డిగ్రీలో 15 డిగ్రీల దగ్గరగా ఒకేసారి దగ్గరకు రావడం వల్ల ఈ ట్రాన్సిట్ జరుగుతుంది.
చేస్తారు, అందులో కలుస్తారు.
దీని ప్రభావం మన మీద ఉండబోతుంది. అంటే గ్రహాలు వాటి తాలూకు ఇన్ఫ్లుయెన్స్, గ్రావిటీ. అంటే ఇక్కడ మనం 12 రాసులు తీసుకున్నాం, నక్షత్రాలు తీసుకున్నాం. ఈ నక్షత్రాల ప్రభావం మన శరీరంలో, అంటే వెజిటేబుల్ థెరపీతో మనం ఉన్నాం కాబట్టి బుధుడు దేనికి కారకుడు?
బుద్ధికి.
బుద్ధి కారకుడు. మనకి కన్యారాశి, మిథున రాశి.
మిథున రాశి.
మిథునం మనం గోరు చిక్కులు చెప్తాం, ఇక్కడ నరాలకు సంబంధించిన వ్యవస్థ. ఇక్కడ కన్యారాశి లివర్కి సంబంధించినటువంటి సమస్యలు. అలాగే పంచమం అంటే ఇక్కడ జరిగే యుద్ధం ఎవరికి? రవికి శనికి.
శనికి.
అంటే పూర్తిగా తూర్పు పడమర పరిస్థితులు ఎదురెదురుగా ఉండేటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. అంటే శాస్త్రం ఎందుకు బద్ధ శత్రువులుగా మనం పదాన్ని వాడుతున్నా దాని ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకి రాములు వారు జన్మ తీసుకున్నప్పుడు ఆ 30 రోజులు ఆయన చూడడానికి వచ్చేస్తే రాత్రి పగలు ఏకమైపోయింది. అంటే ఇలాంటి పరిస్థితులు ఏవో జరగబోతాయి. ఇది 30 ఏళ్ల క్రితం జరిగింది. అంటే ప్రతి 30 ఏళ్లకు ఒకసారి మాత్రమే జరుగుతూ ఉంటుంది.
అలా ఎలా ఒక్కసారి దాని గురించి ఇంకొంచెం వివరంగా, 30 ఏళ్ళకు ఒక్కసారి మాత్రమే రవిశనులు కలుస్తారనా ఎలాగా?
ఇప్పుడు శనేశ్వర్ల వారు ప్రతి దాంట్లోనూ నడక 2.5 ఏళ్ళు ఉంటుంది.
అవును,
ఒకసారి తిరిగి రావడానికి ఎంత పడుతుంది?
30 ఏళ్ళు పడుతుంది.
అలాగే ఈయన ప్రతి నెలలోనూ మారుతూనే ఉంటారు. కానీ కుంభరాశిలో ఈయనకు మళ్ళీ కలవడానికి 30 years పడుతుంది.
ఎగ్జాక్ట్ 30 years పడుతుంది.
అంటే ఒక 30 ఏళ్ల క్రితం జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది.
పెద్ద రెవల్యూషన్ థింగ్ ఇది డెఫినెట్ గా, అంటే రేర్ కాంబినేషన్.
డెఫినెట్గా కాంబినేషన్.
అద్భుతం సార్. 30 ఏళ్ల తర్వాత మళ్ళీ <laughs> మరి రవిశనులు కుంభరాశిలో, కుంభరాశి అంటేనే సహజ లాభస్థానంగా యా చెప్తారు.
లాభస్థానం. ఇప్పుడు సైంటిఫిక్ అంటే ఇప్పుడు అంతా నడిచేదంతా కంప్యూటర్ యుగం, సైన్స్ మీద నడుస్తుంది కాబట్టి ఈ రెవల్యూషన్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీల మీద కావచ్చు, ఇప్పుడు IT రంగాలు కావచ్చు, లాభాల మీద కావచ్చు, అంటే మనం చేసే వ్యాపారాల్లో వచ్చే లాభాల మీద కావచ్చు. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి గ్రహాలు శని, రవి, అలాగే రాబోతున్నటువంటి బుధుడు. వీటికి ప్రాతినిధ్యం ఏమొస్తాయి? రవి ప్రాతినిధ్యం పంచమ స్థానం. అంటే ఇక్కడ పంచమం అంటే పుత్రస్థానం, ప్రేమ, ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా ఉంటాయి.
ప్రేమ,
దీని మీద ప్రభావం ఉంటుంది. అలాగే తృతీయ స్థానం విక్రమస్థానం, అలాగే ఇది నరాలకు సంబంధించినటువంటి వ్యవస్థ, బుధుడు బుద్ధికారకుడు. ఇక్కడ 6 కన్య రోగస్థానం. అంటే ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యి, అంటే ఇక్కడ యుద్ధం జరుగుతుంది కాబట్టి కుంభరాశికి అధిపతి శని ఉన్నారు కాబట్టి శనికే ఆధిపత్యం 10th, 11th, 3rd, 5th, 6th ఈ రాసుల మీద దాని ప్రభావం మంచి చెడులలో ఒకంత తేడాగా ఉండే అవకాశం ఉంది. అంటే ఇక్కడ సింహరాశి సింహలగ్నం, మిథున రాశి మిథున లగ్నం, కన్యారాశి కన్యా లగ్నం, మకర రాశి మకర లగ్నం, కుంభరాశి కుంభలగ్నం. ఈ లగ్న జాతకులు కానీ రాశి జాతకులకు కానీ దీని ప్రభావం మన మీద ఉంటుంది.
వాటి గురించి ఇంకో వివరంగా మనం ద్వాదశ రాశులకి కూడా చెప్పుకుందాం సార్. ఎందుకంటే డెఫినెట్ గా ఎక్స్ట్రా లుక్స్ ఉంటాయి ఈ గ్రహాలకి. ఎలా ఉంటుంది ఈ కంజంక్షన్ అది ద్వాదశ రాశులకి చెప్పండి. వీటి గురించి ఇంకా ప్రత్యేకంగా ఎలాగో మన ఆర్డర్ లో చెప్పేసుకుంటాం.
ఇక్కడ మనం హీలింగ్ అన్నాం, అంటే ఇక్కడ శతభిష నక్షత్రం మీద జరుగుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆధిపత్యం అశ్వనీది కాబట్టి హీలింగ్, 100 గుర్రాల శక్తి, అంత హీలింగ్ ఏదో జరగబోతుంది, మార్పులు సంభవిస్తాయి ప్రకృతిలోను అలాగే వ్యవస్థలోను, వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. ఎవరూ భయపడక్కర్లేదు, కొంచెం జాగ్రత్తగా మనం చేసే పనులలో కొంచెం నిదానించుకుని ఆయా నక్షత్రాల వాళ్ళు రాశుల వాళ్ళు జాగ్రత్తలుగా ఉండాలి. ఇది ఇప్పుడు ఈ కంజక్షన్ ఇంతలా జరుగుతుంది, ఇక్కడ రవిశనుల కలయిక ఒకటే జరుగుతుంది. అనుకోకుండా ఇక్కడ మనకి బుధుడు కూడా చేరుతున్నాడు. అంటే ఇప్పుడు ఇద్దరు మనకి ఈ ఈవెంట్ 28వ తారీఖు, ఫిబ్రవరి 28వ తారీఖు 3 గ్రహాలు కలిసి 15 డిగ్రీలు శతభిష నక్షత్రం మీద ఒకే లైన్ మీదకి రాబోతున్నారు.
ఎప్పుడు
ఇక్కడ ఆ ప్రభావం బుధుడు మీద అత్యధికంగా ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా మనం తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ప్రయాణాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, ఏమైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని తెలియచెప్పడం కోసం మాత్రమే.
సార్ ఇప్పుడు నాకు ఇంకొక సందేహం వచ్చింది. శని కుంభరాశిలోనే ఉంటాడు, ఇంకొక 1 year వరకు మోస్ట్లీ ఉండొచ్చు, తర్వాత మీనంలోకి వెళ్తారు కదా, అప్పుడు మళ్ళీ రవి వచ్చి కంజైన్ అవుతారు కదా.
అవును అవుతారు. కానీ మరి అప్పుడు బుధుడు ఎక్కడ ఉంటారు అంటే రవి ఎవ్రీ మంత్ మారుతుంటారు, అలాగే చంద్రుడు కూడా ఏ రోజుకి ఆ రోజు మారుతారు.
ఉండరు, అవును,
కానీ ఇక్కడ ఆ కలయిక బుధుడు ఉండడు, అలాగే శని కూడా ఇప్పుడు ఉన్నటువంటి నక్షత్రం మీద ఉండరుగా, నక్షత్ర పాదాలు మార్చుకుంటూ వెదరికి వెళ్ళిపోతారు.
బుధుడు ఉండడు,
మనకి అంటే ఆ 15 డిగ్రీలు శతభిష నక్షత్రం 15 డిగ్రీల మీద 3 నక్షత్రాలు రావడం అనేది మళ్ళీ జరగదు.
పూర్వభాద్ర ఉత్తరభాద్ర 3 గ్రహాలు రావటం.
3 గ్రహాలు రావటం అనేది ఆ నక్షత్రం మీద అన్ని దగ్గర డిగ్రీలు, అంటే అతి దగ్గరగా వస్తున్నారు. ఉంటాయి, కలయిక ఉంటుంది కానీ దూరం దూరంగా ఉంటే అంత ఎక్కువ ఎఫెక్ట్ ఉండదు.
ఎగ్జాక్ట్. ఇది పెక్యులర్ కాంబినేషన్.
పెక్యులర్
రైట్. ఇంకాస్త వివరణాత్మకంగా ఇప్పుడు ఉంటుంది. ద్వాదశ రాశులకి కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. సార్, కుంభరాశి జన్మలోనే జరగబోతోంది. ఈ పెక్యులర్ కాంబినేషన్ కుంభరాశిలోనే జరగబోతోంది కాబట్టి చెప్పండి సార్, ఎలా ఉండబోతోంది? శతభిష నక్షత్రం వాళ్ళకు కూడా ఎలా ఉండబోతోంది కూడా చెప్పండి సార్ ప్రత్యేకించి.
ప్రధానంగా మనం ఇక్కడ లగ్నంలోనే శని ఉన్నారు, లగ్నాధిపతి లగ్నంలో ఉన్నారు, సప్తమాధిపతి శనితో కలుస్తున్నారు కాంబినేషన్. అలాగే పంచమాధిపతి అష్టమాధిపతి కూడా అక్కడ మధ్యలో వచ్చి ఇబ్బంది పడుతుంది. అంటే పంచమము అష్టమము బాధింపబడుతుంది. అంటే ఈ స్థానాలు యాక్టివ్ అవుతున్నాయి. పంచమము సప్తమము అష్టమము లగ్నం ఈ స్థానాలు యాక్టివ్ అవుతున్నాయి కాబట్టి మనం ఇక్కడ ఒక కుంభరాశి వాళ్ళకి కుంభలగ్నం వాళ్ళకి ఒక అనిస్థితి, మానసిక ప్రశాంతతను కోల్పోవడం, శరీరంకి సంబంధించి అన్కంఫర్టబుల్నెస్. అంటే ఇప్పుడు సహజంగా సొంత ఇల్లే ఆయనకి, కానీ ఇక్కడ రవి అంటే పూర్తిగా వ్యతిరేకం. చల్లగా ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో ఏసీని ఆపేసి విపరీతమైనటువంటి లైట్లు పెడితే ఎలా ఉంటుందో ఆ ఇబ్బందిని ఫేస్ చేయాల్సి వస్తుంది.
వేడెక్కిపోతుంది. అవును.
అలాగే ఇక్కడ మనకి ఇక్కడ బుధుడు కూడా యాడ్ అవుతున్నాడు. అష్టమం అనగానే చీకటి. ఇది అంటే సహజంగానే శనికి బుధుడు మిత్రుడే, కానీ వీళ్ళిద్దరి మధ్య ఉండడం వల్ల పంచమము ప్రేమ, పిల్లలు ఇవి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఏర్పడుతుంటాయి. దీని సమస్యలు కుంభరాశి కుంభలగ్న జాతకులకి అంటే పిల్లల ద్వారా, ప్రేమ వ్యవహారాల ద్వారా వీటి వల్ల మానసిక అశాంతికి ఏర్పడే అవకాశం ఉంది. అంటే పిల్లలకి ఆరోగ్యం బాగుపోవడం, ఈ సమస్యలు బాధించే అవకాశం. ఒకవేళ పెద్దవాళ్ళు అయితే ప్రేమించిన పిల్లల్ని చూసి ఏమీ చేయలేరు, వదులుకోలేరు, అలా అని యాక్సెప్ట్ చేయలేరు.
యాక్సెప్ట్ చేయరు.
ఇలాంటి పరిస్థితులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అలాగే 7th Ravi కాబట్టి సప్తమం కళత్ర స్థానం, పార్ట్నర్షిప్లో కూడా చిన్న చిన్న అంటే పెద్ద మేజర్ ఇబ్బందులు ఉండవు, కానీ ప్రధానంగా 5, 8 మనకి ఇబ్బందిగా ఉన్నాయి. 7th కూడా మనకి ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది కాబట్టి భార్యాభర్తల మధ్య కూడా ప్రేమ వ్యవహారాల్లో భార్యాభర్తల మధ్య ఏదైనా సీక్రెట్స్ ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
రైట్ రైట్ సో శతభిష నక్షత్రంలోనే ఈ కాంబినేషన్ జరగబోతుంది. ఆ నక్షత్రం మీదకే 15, మీరు చెప్పినట్టుగా 15 degrees లో ఈ మూడు గ్రహాలు కూడా రాబోతున్నాయి కాబట్టి ఆ నక్షత్రం వారికి పర్టికులర్ గా ఎలా ఉండదు?
పర్టికులర్గా అంటే వాళ్ళకే అనిశ్చితి చాలా విపరీతమైనటువంటి, అంటే వాళ్ళ ఆలోచనలు వాళ్ళు ఎప్పుడూ కూడా మనం శతభిష నక్షత్రాన్ని ఆడగుర్రంగా భావిస్తూ ఉంటాం, పరిగెడుతూ ఉంటుంది చాలా.
వాళ్ళకి ఎక్కువగా.
అది ఒకసారి స్తంభించే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఏమీ కాదు, కొద్ది రోజులు అలా నిదాని అంటే గుర్రం ఎప్పుడు కూడా సహజంగా దాని చూపు అంతా కూడా పక్కన ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేస్తూనే పరిగెడుతూ ఉంటుంది. ఆ సడన్ ఈవెంట్ కాబట్టి కొంచెం ఆ స్తబ్దత ఏర్పడుతుంది, కొంచెం కేర్ఫుల్గా ఉండడం, భయపడక్కర్లేదు. ఈ మనకి మీన సంక్రమణం వరకు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
రైట్. మరి వెజిటబుల్ థెరపీ ఏది?
మనం సహజంగానే ఈ కాంబినేషన్ చెప్పాం, ఇది వ్యయస్థానం అవుతుంది, అంటే వ్యయాధిపతి కూడా ఎఫెక్ట్ అవుతున్నాడు. అంటే ఖర్చుల విషయంలో నిదానం అవసరం, వృధా ఖర్చులు జరిగే అవకాశం, లగ్జరీలకు జరిగే అవకాశం ఉంటుంది, శస్త్రచికిత్సలకి కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నిమ్మకాయ గోరుచిక్కుళ్ళు, దొండకాయలు కాంబినేషన్ జ్యూస్ తీసుకుంటూ, అలాగే బెండకాయలను విరివిగా వాడుకుంటూ, మంచి గుమ్మడికాయను కూడా సప్తమ స్థానం అంటే సంతానం విషయంలో జరుగుతుంది కాబట్టి మంచి గుమ్మడికాయను కూడా తీసుకోవడం శ్రేయోదాయకం.
గోరుచిక్కుళ్ళు, దొండకాయ. Right sir. ఆరాధన విషయం ఒక్కసారి చెప్పండి.
మనకి ఇక ఆరాధన, శనికి సంబంధించినటువంటి ఆరాధన వ్యయం కూడా అవుతుంది, అష్టమం కూడా చూపిస్తుంది కాబట్టి విష్ణు ఆరాధన అనేది చాలా విశేషంగా చేసుకోవాల్సినటువంటి అవకాశం. అలాగే మనకి శనిని కంట్రోల్ చేయడానికి, శనిశ్చరుల వారిని కంట్రోల్ చేయడానికి హనుమద ఆరాధన శ్రేయోదాయకం. సప్తమం కళత్ర స్థానం కాబట్టి రవి ఆరాధన, సూర్య ఆరాధన ఈ పరిస్థితుల నుంచి భార్యాభర్తల మధ్య ప్రేమలో ఏమైనా లోటుపాట్లు వచ్చినాయి అన్న ఇలాంటి వాటికి కూడా పరిష్కారం సూర్య ఆరాధన వల్ల జరుగుతుంది.
మళ్ళీ 30 ఏళ్ళకి కానీ ఇట్లాంటి కాంబినేషన్ చూడము. ఒకవేళ చూసినా అదే నక్షత్రం మీద అన్ని డిగ్రీల మీద వస్తుందా అనేది ప్రశ్నార్థకమే.
అంతే.
Right sir, thank you so much. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ ఫైనల్లీ మీనరాశి గురించి నెక్స్ట్ ఎపిసోడ్ లో మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
సూర్యోస్మిత.